బ్రహ్మచర్యము ఏదైతే ఉందో అది సమస్త ఆశ్రమములకు, అంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమములకు మూలము, ఆధారమవుతుంది. చూడండి, బ్రహ్మచర్య ఆశ్రమం అనేది మిగిలినటువంటి 3 ఆశ్రమాల వారికి ఆధారం, మూలం అన్నమాట. బేస్మెంట్ లాగా, ఒక ఇంటికి బేస్మెంట్ ఎట్లయితే ఆధారమై ఉంటుందో అట్లా బ్రహ్మచర్య ఆశ్రమం అనేది ఆధారము. అలాగే దానిని సరిగా సంస్కరించడం వలన సమస్త ఆశ్రమములు సులభమవుతాయి. అంటే బ్రహ్మచర్య ఆశ్రమంలో నువ్వు ఏ నియమాలైతే పాటించి కరెక్ట్గా బ్రహ్మచర్యమును కాపాడుకొని విద్యను ఆశ్రయించితే గిన, విద్యను గ్రహించితే మిగతా 3 ఆశ్రమాలు నీకు సులభమవుతాయి. నువ్వు బ్రహ్మచర్య ఆశ్రమంలో ఎలా జీవించాలనో, ఏం చేయాలనో, ఎలా నడుచుకోవాలనో నీకు తెలియలేదు. అప్పుడు మిగిలిన 3 ఆశ్రమాలు చాలా కఠినంగా ఉంటాయి. అలాగే అది చెడటం వలన నష్టమవుతాయి. చూడండి, బ్రహ్మచర్య ఆశ్రమం గిన చెడిపోతే మిగిలిన 3 ఆశ్రమాలు నష్టమవుతాయి, నువ్వు పాటించలేవు సరిగా. కాబట్టి బ్రహ్మచర్య ఆశ్రమం అన్ని ఆశ్రమాలకు మూలము, ఆధారము. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇక్కడ బ్రహ్మచర్య ఆశ్రమాన్ని కఠినంగా పాటించాలి. లగ్జరీ లైఫ్లకు పోవాకండి విద్యార్థులు. మీరు పేరెంట్స్ మీ పిల్లలకు లగ్జరీ లైఫ్ను అనుభవింపజేయకండి. బ్రహ్మచర్య ఆశ్రమ నియమాలను పాటించండి కఠినంగా. అప్పుడు వాళ్ళు మిగతా 3 ఆశ్రమాలను సులభంగా చేయగలుగుతారు, ఈజీగా పాటిస్తారు. లేకపోతే అవన్నీ నష్టం అవుతాయి. ఓం మహర్షి దయానంద సరస్వతి.